అయితే మన ముదల్ నియోజకవర్గంలో బైంసపట్నంలో ఉన్నటువంటి గణనాథుడి యొక్క గణేష్ నిమజ్జనం పనంగానే పెద్ద మొత్తంలో భక్తులందరూ వస్తారు కదా, వాళ్ళకందరికీ దృష్టిలో పెట్టుకొని అన్నదాన కార్యక్రమాన్ని మన వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం వారు ముధోల్ నియోజకవర్గం ఇక్కడ అన్నదాన ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే నాగనాథ్ సేఠ్ గారు, ఓం ప్రకాష్ లడ్డా గారు, అదేవిధంగా మహాలక్ష్మి డ్రెస్సెస్ శంకరన్న గారు, అదేవిధంగా అధ్యక్షుడైనటువంటి గంగాధర్ పటేల్ గారు, ఉపాధ్యక్షుడు మారుతి పటేల్, టౌన్ అధ్యక్షుడు గోవర్ధన్, ఉపాధ్యక్షుడు నాగభూషణ్, కోశాధికారి గంగాధర్ పటేల్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రామ్ పటేల్ గారు, భూమన్న, నారాయణరావు పటేల్ గారి కార్యక్రమంలో పాల్గొని అక్కడ అక్కడ వచ్చినటువంటి కొన్ని వందల వేల మంది భక్తులు అక్కడ బైంసపట్నంలో ఉన్నటువంటి గణనాథుడికి చూడడానికి, ఆ శోభయాత్రను చూడడానికి ఇక్కడ వస్తారు. కాబట్టి వాళ్ళకందరికీ మధ్యాహ్నం టైంలో ఆకలి అయితే వాళ్ళు అందరూ షాపులన్నీ బంద్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి అలా అంటే ఆకలికి ఎవరు కూడా ఓరలే ఓరవలేరు కాబట్టి ప్రతి ఒక్కరికి కడుపు నిండా అన్నం పెట్టాలన్న ఉద్దేశంతో ఈ వీరశైవ లింక్ యూత్ వారు వాళ్ళకందరికీ అన్నదాన కార్యక్రమాన్ని, బండార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఎవరైతే బండారా భుజించిందో, ఎవరైతే అన్నదానం భుజించిందో వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ముదల్ నియోజకవర్గంలో చాలామంది ఉంటారు. కానీ ఈ విధంగా అన్నదానం పెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది. ఇక్కడ వివిధ గ్రామాల నుంచి చాలామంది వస్తారు కాబట్టి వాళ్ళకందరికీ కడుపు నుండి అన్నం పెడుతున్నందుకు వీరశైవ లింగాయత్ లింగబలిజ యూత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలని అక్కడ వచ్చినటువంటి యువకులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పబ్లిక్ అనడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు మీరు, కొన్ని వందల మంది ఈ శోభయాత్ర చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కడుపు నిండా అన్నం తిని వీరశైవ లింగాయత్ వాళ్లకు ఆశీర్వదించడం జరిగింది.